శ్రీ స్వామి వివేకానందుని యొక్క స్ఫూర్తితోనే ఈ కార్యక్రమాన్ని గత 15 సంవత్సరాలుగా Jagtial పట్టణంలోని పరిసర ప్రాంత ప్రజలందరికీ కూడా ఈ సేవా సమితి ద్వారా ముఖ్యమైన 3 కార్యక్రమాలు, మరి ఎవరైతే ఆడపిల్లలు నిరుపేదలు ఉన్నారో వారికి 10,000 రూపాయల ఆర్థిక సాయం అందిస్తూ, మరి పై చదువులు చదివేటువంటి విద్యార్థిని విద్యార్థులకు కూడా ఈ సేవా సమితి పూర్తి సహాయ సహకారాలు అందిస్తూ, మరి పుట్టిన వారు గిట్టక తప్పదు కాబట్టి ఎవరైతే నిరుపేదలు చనిపోతారో వారి కుటుంబానికి 5,000 రూపాయల ఆర్థిక సాయం అందిస్తూ, వారి కర్మకాండలకు నిత్యావసర వస్తువులను కూడా అందిస్తున్నటువంటి ఈ సేవా సమితి ఈ ముఖ్యమైన 3 కార్యక్రమంలో భాగంగా నేడు Jagtial పట్టణ సమీపంలోని సారంగపూర్ గ్రామం దగ్గర ఉన్నటువంటి పెంబట్ల కోనాపూర్ గ్రామం చెందినటువంటి అంకం భూమయ్య రాధల యొక్క కనిష్ట పుత్రిక దివ్యకు ఈరోజు రేపు జరగబోయే పెళ్లికి ఈ రోజున 10,000 రూపాయల ఆర్థిక సాయం అందించడం జరుగుతుంది. మరి దీని తోడుగా కూడా మన Jagtial పట్టణటువంటి గీతా సిల్క్ హౌస్ అధినేత కీర్తిశేషులు కస్తూరి జగదీశ్వర్ గారి యొక్క కుమారుడు శశిధర్ గారి యొక్క వారిచే ఒక మంచి పట్టు చీరను కూడా ప్రతి అమ్మాయికి బహుకరించడం ఒక అద్భుతమైన విషయంగా భావిస్తూ, మరి మేము చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటూ మరి యొక్క సేవా సమితికి చేదోడు వాదోడుగా Jagtial పట్టణ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలను ఆర్థిక సాయం అందించాలని కోరుతూ, మా మీద ఉన్నటువంటి విశ్వాసంతో వారందరూ మాపై విశ్వాసం ఉంచి ఆర్థిక సాయం అందించినటువంటి ఈ రోజు ఈ కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. మరి వారందరికీ కూడా సేవా సమితి పక్షాన ప్రత్యేకటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి మమ్మల్ని ముందుకు తీసుకెళ్ళడానికి ఇచ్చినటువంటి Jagtial యొక్క విశ్వాసాన్ని పూర్తి స్థాయిలో ఇక్కడ నిలబెడుతున్నందుకు మాకు కూడా ఎంతో ఆనందంగా ఉన్నదని భావిస్తూ, మరి ఈ సేవ కార్యక్రమం కూడా స్నేహితుల యొక్క పూర్తి సహాయ సహకారాలతో ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లడం అది ఒక మా అదృష్టంగా భావిస్తూ, మరి ఇట్లాంటి కార్యక్రమాలు కూడా Jagtial పట్టణ పరిసరంలో 15 కిలోమీటర్ల పరిధిలో ఉన్నటువంటి ప్రజలు కూడా ఎవరైనా ఆర్జీ పెట్టుకుంటే వారందరికీ కూడా ఈ ముఖ్యమైన మూడు కార్యక్రమాల ద్వారా తప్పకుండా ఈ సేవా సమితి అందిస్తూని మనసా వాచ కోరుకుంటూ అందరికీ సహకరించినటువంటి పట్టణ ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాం. జై మార్కండేయ.
జై.